కొంతమంది బైబిల్ని అదే పనిగా విమర్శించే వాళ్ళు ఉంటే, కొంతమంది అప్పుడప్పుడు బైబిల్లో తప్పులు ఉన్నాయని లేకపోతే బైబిల్లో వివక్షలు ఉన్నాయని కొంతమంది మాట్లాడడం మనం చూస్తాం. ఆస్తికులు, నాస్తికులు అంటే దేవుడు ఎరిగినవారు, దేవుడు లేడనేవారు కూడా ఈ సమాజంలో. దేవుడు ఒక పక్క అంటే క్రిస్టియానిటీలో లేనివారు, ఇతర మతాల్లో ఉన్నవారు కూడా బైబిల్ని విమర్శిస్తుంటారు. అలాగే ఏ మతానికి సంబంధించిన నాస్తికులు ఉన్నారు, ఏ మతానికి సంబంధించని నాస్తికులు ఉన్నారు. అంటే దేవుడు లేడు అంటారు వీళ్ళు. ఏమంటారంటే దేవుడే లేడు. ఇంచుమించుగా ఒక 2 గంటల క్రితం ఒక వీడియో చూశాను. 2 గంటల క్రితం ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక నాస్తిక సమాజానికి సంబంధించిన ఒక వ్యక్తి ఏమని మాట్లాడుతున్నాడంటే, బైబిల్లో స్త్రీల పట్ల వివక్ష ఉంది, బైబిల్లో స్త్రీల పట్ల వివక్ష ఉంది. ఎలా ఉందంటే, అసలు ఆదాముని దేవుడు చేసి ఆదాముని చేసినట్టుగానే హవ్వను చేయలేదు, ఆదాముని చేసినట్టుగానే హవ్వను చేయలేదు. హవ్వముని ఎలా చేశాడంటే ఆదాములో నుంచి తీశాడు. ఇది వివక్ష అని అంటున్నారు. అది వివక్ష. మరి నువ్వు దేవుడు కదా, నువ్వు దేవుడు అయితే ఆదాముని చేసినట్టుగానే హవ్వను చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. ఇప్పుడు దేవునికి మనం సమాధానం లేకపోతే దేవుడిని మనం ప్రశ్నించగలమా? దేవుడిని ప్రశ్నించగలమా? ఇది ఎలా ఉంటుందంటే, మనకు బైబిల్లో బాగా తెలుసు. ఒక మాట చెప్తాను ఏంటంటే, ఒక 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 మట్టి పాత్ర నన్ను ఎందుకు ఇలా చేసావు అని కుమ్మరిని ప్రశ్నించగలదా? కుమ్మరి తన ఇష్ట ప్రకారంగా చేస్తాడు. దేవుడు అనగానే ఏదో ఒక మనిషి లేకపోతే ఒక వ్యక్తి అన్నట్టుగా చూస్తున్నారు. కానీ దేవుడు అనగానే ఒక సృష్టికర్త, సర్వాన్ని సృష్టించినవాడు అనేది గుర్తెరగాలి. ఇప్పుడు ఆదాముని దేవుడు ఎలా చేశాడు, అవ్వను కూడా ఎలా చెయ్యాలి కదా. ఎవరు నువ్వు చెప్పడానికే? మనం దేవుడికి సలహాలు ఇవ్వడానికి ఎవరు? ఆయన ఇష్టం, ఆయన ఇష్ట ప్రకారంగా చేశాడు. ఆడవాళ్ళు ఎందుకు చేసావు, ఆడవాళ్ళు కూడా మగోళ్ళకి చేయొచ్చు కదా అంటే ఇదేం పద్ధతే? స్త్రీలకే ఎందుకు గర్భసంచి ఇచ్చావు, నాకు కూడా గర్భసంచి ఇవ్వచ్చు కదా అంటే పిచ్చి ప్రశ్నలు ఇవన్నీ. ఏమంటారు వీటిని? పిచ్చి ప్రశ్నలు. ప్రశ్నే కానీ పిచ్చి ప్రశ్న. అర్థమవుతుందా? దేవుడు ఈ భూమి మీద ఒక ప్రాణి లేకపోతే ఒక జీవి, అది కొంత పరంపర అనేది కొనసాగాలి, కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల పాటు కొనసాగాలి అంటే ఆయనకున్న అపరిమితమైన జ్ఞానాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే పురుషులుగాను స్త్రీలుగాను చేశాడు. అలాగే ఎందుకు చేయాలి, ఇలా చేయొచ్చు కదా అని చెప్పడానికి మనం ఎవరం? దేవుడిని ప్రశ్నించేంత గొప్ప కాదు. కానీ ఇంకా ఇంకా అంటారు, ఏమంటారంటే బైబిల్లో వివక్ష ఎంతలా ఉందంటే, స్త్రీ పట్ల ఎంత వివక్ష ఉందంటే, బైబిల్లో ద్వితీయోపదేశకాండం 22 అధ్యాయంలో ఇలా ఉంది అని అతను ఒక లేఖన భాగాన్ని చదివి దాన్ని తప్పుపడుతున్నారు. ఎలా అంటే ఒకసారి చూడండి, ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయము, ఆయన చదివింది 28వ వచనం, 28వ వచనం. ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయము 28వ వచనం ఏమనుందంటే అక్కడ, ఒకడు ప్రదానము చెయ్యబడని కన్యక అయిన చిన్నదానిని కలుసుకొని ఆమెను పట్టుకొని ఆమెతో శయనింపగా వారు కనబడిన ఎడల, ఆమెతో శయనించిన వాడు ఆ చిన్నదాని తండ్రికి 50 వెండి రోకలిచ్చి ఆమెను పెళ్లి చేసుకొనవలెను.
కన్యక అయిన చిన్నదానిని కలుసుకొని ఆమెను
అతడు ఆమెను అవమానపరిచెను గనుక అతడు తాను బ్రతుకు దినములన్నింటను ఆమెను విడిచిపెట్టకూడదు. ఒక చిన్నదాన్ని ఒక వ్యక్తి పాడు చేస్తే ఆ పాడు చేసిన వ్యక్తి ఏం చేయాలి మరి? ఇది కూడా వివక్షే అంటున్నాడు అతను. ఇది కూడా వివక్షే. స్త్రీకి ఇష్టం లేకుండా పెళ్ళి, అక్కడ స్త్రీ యొక్క ఇష్టాయిష్టాలు ఏమో అక్కర్లేదా? పెళ్లి చేసేయడమేనా? ఒక రేపిస్ట్కి ఇచ్చి పెళ్లి చేసేస్తారా? ఇదా బైబిలు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి ఏం చేయాలి ఇక్కడ? ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, లేకపోతే బాధ్యత కలిగిన ఒక కుటుంబ సభ్యుడిగా మనలో ఎవరికైనా ఆ విషయం జరిగితే ఏం కోరుకుంటారు? ఆ వ్యక్తినిచ్చి పెళ్లి చేయాలని కోరుకుంటారా? లేకపోతే అక్కర్లేదులే, మా పిల్లకి పెళ్ళి ఏం చెయ్యం, నువ్వు వెళ్ళిపోరా అని పంపేస్తారా? మీరు చెప్పండి, ఏం చేస్తారు? వాస్తవంగా ఒక అవమానమైన కార్యం జరిగింది, అవమానపరిచాడు. అవమానపరిస్తే అవమానపరిచిన వాడిని వదిలేస్తారా? పెళ్లి చేస్తారా? ఆమెకిచ్చి పెళ్లి చేయడం మంచిదా, వదిలేయడం మంచిదా? పెళ్లి చేయడమే ఉత్తమం కదా, పెళ్లి చేయడం మంచిది కదా. ఇప్పుడు వారు కలుసుకొని ఎడలా, వారు కనబడిన ఎడలా అని అన్నాడు. ఇది స్త్రీ యొక్క ఇష్టం లేకుండా చేస్తున్న పనులు కాబట్టి బైబిల్ కూడా స్త్రీకి వివక్ష చూపింది, స్త్రీ పట్ల వివక్ష చూపింది. మనుధర్మశాస్త్రమే కాదు, బైబిల్ కూడా వివక్ష చూపింది అని చెప్తున్నారు చాలామంది ఈ మధ్యకాలంలో. అంటే నేను చూసిన వీడియోలో ఆ వ్యక్తి అలా మాట్లాడాడు. బైబిల్లో వివక్ష చూపిందా, ఇంకేమైనా చూసిందో ఒకసారి చూడండి. ఒకసారి 25 చదువుతుంటే పైన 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 చదువుతుంటే, ఒకడు ప్రదానము చేయబడిన చిన్నదానిని పొలములో కలుసుకొనినప్పుడు. ఇందాక ఆ స్త్రీ ప్రదానము చేయబడింది కాదు, ప్రదానము చేయబడని కన్యక. ఇక్కడ ప్రదానము చేయబడిన దాన్ని ఒకవేళ ఎవడైనా అలా చేస్తే ప్రదానం చేయబడిందని ఎవరైనా చేస్తే మరి ఏం చేయాలి అప్పుడు? స్త్రీ పోన్లే, స్త్రీయే కదా, పురుషుడు పురుషాధిక్యం కదా, పురుషుడే కదా, నువ్వు వెళ్ళిపోరా, తప్పు చేసినా పర్వాలేదు, స్త్రీ పర్వాలేదమ్మా సర్దుకో అని చెప్పిందా బైబిల్? చెప్పలేదు బైబిల్. ఏం చెప్పింది చూడండి అక్కడ ఏంటంటే, ఆ మనుష్యుడు ఆమెను బలిమిని పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుషుడు మాత్రమే చావవలెను, చంపేయండి అన్నది. ఏం చెప్పింది బైబిల్? ఆ పురుషుని చంపింది. ఏది పురుషాధిక్యం బైబిల్లో? బైబిల్లో పురుషాధిక్యం ఏది? బైబిల్లో స్త్రీని తక్కువ చేసింది ఎక్కడ? ఏదో కొన్ని సందర్భాలు అర్థం కాకోకుండా ఏదో కొన్ని మాటలు మనకి వాక్చాతుర్యం ఉంది కాబట్టి మన వాక్చాతుర్యం ప్రకారంగా ఏదైనా చెబుతుంటే మన ఆలోచన ప్రకారంగా మన వాక్చాతుర్యాన్ని ఉపయోగించి మాట్లాడేయచ్చు అనుకుంటే పొరపాటు, అది పొరపాటు. ప్రశ్నించవచ్చు, కానీ ఎలా ఉండాలంటే బైబిల్లో ఏముందో ముందు వెనక అనేది కొద్దిగా ఆలోచన చెయ్యాలి. ఏ ఆలోచన లేకుండా తొందరపడిపోయి మాట్లాడితే చాలా అబాస్పాలు అయిపోతారు చాలామంది. ఇక్కడ చెప్తున్నాడు ఏంటంటే ఎక్కడా కూడా పురుషాధిక్యం ప్రదర్శించలేదు బైబిల్లో. ఆ సృష్టి క్రమంలో ఆదాము అవ్వలో మరి అంటే అది దేవుడి ఇష్ట ప్రకారంగా దేవుడు చేశాడు. ఇలాగా ఈ విధంగా బైబిల్ని తప్పుపట్టడానికి బైబిల్లో ఉన్న విషయాల్ని ఎత్తి మాట్లాడుతున్నారు. ఇంకొక మాట చెప్తాను చూడండి, ఎలా ఉంటుందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కూడా ఆయన మాట్లాడుతున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14 అధ్యాయము 34వ వచనం ఆయన మాట్లాడి ఇలా అంటారు. ఏమంటే, స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసిందే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీ మాట్లాడకూడదు అంటే ఇదిగో సంఘంలో స్త్రీ మాట్లాడకూడదు అంటుంది. ఏమంట ఎవరో బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ దేవుడు ఏం చెప్తున్నాడంటే సంఘంలో స్త్రీ మాట్లాడకూడదని చెప్తుంది. ఇలాంటి క్రిస్టియానిటీలో స్త్రీలారా మీరు ఎలా ఉంటున్నారో, మీరు ఎలా ఉంటారో, మీరు వీటిని పాటిస్తున్నారా? ఇది కాదా వివక్ష? పురుషుడే మాట్లాడాలా, స్త్రీ మాట్లాడకూడదా? ఇది కాదా వివక్ష అని మాట్లాడుతున్నారు. అందుకే చెప్తున్నాను, బైబిల్ తెలియకోకుండా మాట్లాడొద్దు, బైబిల్ తెలియకోకుండా మాట్లాడకూడదు. ఎందుకు ఈ సందర్భం, ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు అని అంటే 26వ వచనంలో అంటాడు. ఏమంటాడంటే, సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలెనని ఉన్నాడు, మరి ఒకడు బోధించవలెనని ఉన్నాడు. ఇలాగా చాలామంది దేవుని సన్నిధిలో నేను పాట పాడాలి, నేను మాట్లాడాలి, నేను వాక్యం చెప్పాలి అని ఎవరికి వారే ఆతృత కలిగి ముందుకు వస్తున్నారు. ఇలా ముందుకు వస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే అల్లరి జరుగుతుంది అని చెప్తాడు. ఏం చెప్తాడు? అల్లరి జరుగుతుంది. ఈ అల్లరి జరగకుండా ఉండాలంటే మీరు కొన్ని క్రమాలు పాటించండి అని కొరింథీయులకు పౌలు గారు రాస్తూ ఉత్తరాన్ని రాస్తూ, ఇగో మీలో అల్లరి జరుగుతుంది, ఇలా గలిబిలిగా ఉంటుంది, సంఘం ఒక క్రమంగా ఉండట్లేదు, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి, ఇద్దరికి మించి ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చెయ్యొద్దు అని ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ కిందకు వచ్చేసరికి అంటాడు, స్త్రీలరా మీరు మౌనంగా ఉండండి సంఘంలో. పురుషులు మాట్లాడుతున్నారు, వారు వాక్యం చెప్తున్నారు, లేకపోతే ఇంకొకరు వచ్చి పాట పాడతానంటారు. కానీ మీరు ఏం చేయాలంటే మిమ్మల్ని పాటలు పాడద్దని చెప్పట్లేదు, మిమ్మల్ని పాటలు పాడద్దని చెప్పట్లేదు. ప్రవచించే సమయాల్లో లేకపోతే మాట్లాడే సమయాల్లో మీరు మౌనంగా ఉండండి. ఎందుకంటే సంఘంలో ఏం జరుగుతుంది? గలిబిలి జరుగుతుంది, అల్లరైపోతుంది, ఒక క్రమంగా లేదు అని కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తున్న పత్రిక మాత్రం ఇది, వారికి మాత్రమే వర్తిస్తుంది. మరి ఈరోజు చాలామంది సంఘాల్లో స్త్రీలు మాట్లాడట్లేదా? మాట్లాడుతున్నారు లేదా? చాలామంది సంఘాల్లో స్త్రీలు పరిచర్యలు చేయట్లేదా? చేస్తున్నారు. అంటే ఈ మాట అర్థం కాక వారు పరిచర్య చేస్తారంటే కాదు, వారికి అర్థమయ్యింది ఏంటంటే ఇది కొరింథీలో సంఘం కోసం రాస్తున్న మాట కానీ మా కోసం రాస్తున్న మాట కాదు అని. మా దేవునికి వివక్ష లేదు, స్త్రీ పురుషులు అందరూ దేవునికి సమానమే. బైబిల్ చెప్తాడు స్త్రీ అని పురుషుడని భేదము లేదు అని చెప్పి. అసలు స్త్రీ పురుష భేదం దేవునికి లేదు. అసలు నపుంసకులు అన్నా సరే భేదం ఆయనకి లేదు. వారిని కూడా దేవుడు ఏమన్నాడు? నా పిల్లలు అని అంటాడు. కాబట్టి తెలియకోకుండా చాలామంది బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది నిజమని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇది నిజమేనేమో అని అపోహ పడుతూ ఉంటారు. కానీ వాస్తవం కాదు. బైబిల్ పూర్తిగా తెలిస్తేనే మాట్లాడాలి, తెలియకోకుండా అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట తీసుకుని మాట్లాడడానికే లేదు. బుద్ధిహీనులు జరిగేది తెలియకపోయినా సరే బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడతారు. ఇంకేదో మాట్లాడతాను, ఇంకేదో మాట్లాడతాను అంటున్నాడు ఆయన. ఇంకేదో ఇంకేదో మాట్లాడితే ఇంకేదో మాట్లాడితే బైబిల్లో సమాధానాలు ఉండవా? బైబిల్లో ఇలాంటి వాళ్ళు ఈ బైబిల్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కోకొల్లలుగా వచ్చి పడ్డారు బైబిల్ మీద. పడిన వారు పడినట్టుగానే కాలగర్భంలో కలిసిపోయారు. చూశారు కదా. కాబట్టి బైబిల్లో వివక్ష లేదు. ఒక స్త్రీని మరి పాడు చేసిన వాడిని మరి ఏం చేయాలి? పెళ్లి చేయడం తప్పు. తప్ప? పెళ్లి చేయడం తప్పు కాదు కదా. కింద అంటాడు ఆ మంచి మాట 29వ వచనంలో, ఎక్కడ? ద్వితీయోపదేశకాండము 22 అధ్యాయము 29లో అంటాడు. ఏమంటాడు చదవన్న మాట మళ్ళీ ఉంటుంది మంచి మాట అది.
అతడు ఆమెను
అతడు ఆమెను అవమానపరిచెను గనుక
అతడు తాను బ్రతుకు దినము
అతడు, చాలా మంచి మాట అది, అతడు తాను బ్రతుకు దినములన్నింటను
ఆమెను విడిచిపెట్టకూడదు.
ఆమెను విడిచిపెట్టకూడదు. మంచి మాట చెడ్డ మాట? దేవుడు చెప్పింది మంచిదా చెడ్డ? మంచే కదా, చెడ్డ కాదు అది, మంచిది. బైబిల్లో వివక్ష లేదు. స్త్రీని ఎలా చూశాడు దేవుడు, పురుషుని అలాగే చూశాడు. అర్థం కాకోకుండా మాట్లాడడం చాలా తప్పండి.